Hi friends, welcome to Lavanya kadari. ఈరోజు అయితే సున్నుండలకి నేను మినపప్పు అయితే 3 గ్లాసెస్ తీసుకుంటున్నాను. దీంతో 1 2 3. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇంకా కలర్ రావాలి కదా.
గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. అలాగే గ్యాస్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే గోల్డ్ కలర్ వస్తుందో అప్పుడైతే ఆఫ్ చేయాలి. సో చూడండి ఫ్రెండ్స్, చాలా టైం పడుతుంది గోల్డ్ కలర్ వచ్చే వరకు.
గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
సో ఇప్పుడైతే నాకైతే గోల్డ్ కలర్ వచ్చింది చూడండి friends.
Okay, gas
so gold colour వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి
ఓకే, స్టార్ట్.
దీన్ని ఇప్పుడు చల్లార పెట్టుకోవాలి.
దింపాలి.
చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఓకే, మినపప్పు 3 గ్లాసెస్ పోసుకున్నాం కదా, షుగర్ కూడా 3 గ్లాసెస్ పోసుకోవాలి. 1 3 గ్లాసెస్. షుగర్ ఎక్కువ కూడా తీసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలు ఉన్నారు, మాకు కఫ్ వస్తుందని 3 గ్లాసెస్ తీసుకుంటున్నాము.
ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. సో షుగర్ 3 గ్లాసెస్ వేసాను కదా, అదే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి మనం. పౌడర్ అయితే మెత్తగా పట్టుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్,
చల్లగా అయినాయి. ఇప్పుడు మిక్సీ పడాలి.
కొంచెం కొంచెం పట్టు మెత్త.
సో మిక్సీ
బాగా మెత్తగా పట్టుకున్న టేస్టీ అనిపించదు, కొంచెం రవ్వలాగా ఉంచుకుంటే బాగుంటుంది తింటూ ఉంటే.
సారీ.
సో పట్టుకున్న తర్వాత నేనైతే అది ఒక బౌల్లో వేసుకున్నాను. సో బౌల్లో వేసుకొని షుగర్ కూడా ఆ బౌల్లోకి యాడ్ చేసుకొని రెండు మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకటేసారి బాగా నెయ్యి వేసినా కానీ ఎక్కువైపోతుంది. సో అప్పుడు లడ్డూలు రావన్నమాట. సో కొంచెం కొంచెం క్వాంటిటీగా నెయ్యి వేసుకుంటూ మనం సున్నుండలు చేసుకోవాలి, బాగుంటాయి. సో టేస్ట్ మాత్రం బాగా వచ్చింది మా లడ్డూలు. సో ఇప్పుడైతే మా అన్ననైతే హెల్ప్ చేస్తాను నాకు, చూడండి ఫ్రెండ్స్. సో ఇద్దరం కలిసి అయితే లడ్డూలు చేస్తున్నాం.
నెయ్యి ఎట్లా వేసుకుంటున్నామో షుగర్ కూడా అట్లనే వేసుకోవాలి, చూసుకుంటూ వేసుకోవాలి. సో నాకు తెలిసి 1 గ్లాస్కి హాఫ్ కొంచెం తక్కువ పడుతుంది. సో మేము 3 గ్లాసెస్ తీసుకున్నాం కదా, కొంచెం మిగిలిపోయింది. సో అందుకనే షుగర్ కూడా చూసుకుంటూ వేసుకోవాలి. సో నెయ్యి కూడా చూసుకుంటూ వేసుకుంటే బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అన్న వేస్తుండు. నాకు లడ్డు రావట్లేదు, గట్టిగా ప్రెస్ చేయాలి, నాకు అంత బలం లేదనిపించింది, అందుకనే చేయమంటే చేస్తున్నాడు. సో చూడండి ఫ్రెండ్స్, మా లడ్డూలు అయితే ఎంత బాగున్నాయో. సో నచ్చితే like, share, comment and subscribe to Lavanya Kadari.
So సక్సెస్ఫుల్గా లడ్డూలు అయితే కంప్లీట్ చేసాము. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye. మాకు 3 గ్లాసుల మినపప్పుకి, అలాగే 3 గ్లాసుల షుగర్కి, అలాగే నెయ్యికి మాకు మొత్తం కలిసి 30 లడ్డూలు అయితే వచ్చినాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చెప్పండి.